ఎడాడు ఉన్నాడు ఒకడు, వాడిని లాక్కో
జరుగు,
గుండోడు. ఏ పాప జరగ.
ఎటు చూడ, ఎటు చూసుకో.
గమ్మున.
ఈనాడు ఈ గ్రామంలో ఆ మురుగయ్య చలంబ బృందానికి గజ్జ పూజ మహోత్సవాన్ని మన గ్రామంలో తిలకించుకుంటున్నాం కాబట్టి మీ గ్రామంలో గురువు గురువు గారు అయినటువంటి గుణశేఖర మందడి గారు, యదువంశీలు హరికృష్ణ గారు, గుణశేఖర మందడి గారి తోబుట్టైనటువంటి చెల్లెలైనటువంటి దీపా గారు, వారి యొక్క భర్త అయినటువంటి కిషోర్ గారు, వారిరువురు అడగరే కదా, మొట్కూరా, మొట్కూరు నుంచి మన ఐకేరెడ్డి పల్లె గ్రామానికి విచ్చేసినటువంటి, అవునా, వాళ్ళు కానుకలు పంపించినా వచ్చినట్టే, దాని గురించి తెలుసుకోవాలా. వారు ఇక్కడికి విచ్చేసి తన అన్నగారైనటువంటి గుణశేఖర్ గారిని ఆశీర్వదిస్తూ రెండు వేల నూట పదహారుల ఘనమైన కానుకలుగా సమర్పించుకున్నారు. ఇదే విధముగా ఎన్నో గ్రామాల్లో కూడా మన అన్నగారు గురువుగా నిలవాలని ఆశిస్తూ రెండు వేల నూట పదహారు ఘనమైన కానుకలుగా సమర్పించుకున్నారు. అట్టి వారిని యా మురుగయ్య గారు ఎల్లవేళ సల్లగా రక్షించాలని కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఐకేరెడ్డిపల్లి గ్రామ I Gollapalli గ్రామ నివాస సంపదలు రామయ్య మందడి ప్లస్ ఇస్కోల మందడి చెక్క భజన గారు, వారు కూడా ఇక్కడికి వచ్చేసి గుణశేఖర మందడి గారిని ఆశ్రయిస్తూ నూట ఒక రూపాయి ఘనమైన కానుకలుగా సమర్పించుకున్నారు. అదేవిధముగా ఇక్కడికి సమీపంలో ఉన్నటువంటి నయనంపల్లి గ్రామ నివాస సంపదలు వరదన్న గారు, వరదన్న గారు కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ చలంబల గురువు గారు అయినటువంటి గుణశేఖరన్ గారిని ఆశ్రయిస్తూ నూట పదహారులు ఘనమైన కానుకలుగా సమర్పించుకున్నారు.
నా లైట్ అట్ట కాదు.
వారిని వారి కుటుంబ